Hello guys, welcome to my channel Pratyusha's world. ఈరోజైతే మా అబ్బాయికి ఇష్టమైన రెసిపీ గారెలు ఇంకా మటన్ కర్రీ, ఈ రెండు కాంబినేషన్ అయితే తనకి చాలా ఇష్టం గాయస్. సో తన గురించి స్పెషల్గా ఈరోజు చేస్తున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయితే అయ్యిందండి. సో నేను చేసే స్పెషల్స్ మనకి బ్రేక్ఫాస్ట్లోకి కాబట్టి ఎయిట్ ఓ క్లాక్ కల్లా అన్నీ రెడీగా ఉండాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లెగిసి ఇవన్నీ చేసేసుకున్నాం అనుకోండి, మనకి టైంకి ఒక డిసిప్లిన్గా పని అయితే అయిపోతుంది. సో ఫస్ట్ నేనైతే గారెల పిండి అయితే రుబ్బేసుకున్నాను. అండ్ మీరు చూసారు కదా, వాటర్లో పిండి వేస్తే ఫ్లోట్ అయితే పర్ఫెక్ట్గా పిండి రెడీ అయ్యింది అని అర్థం. సో అది ఒక హాఫ్ అన్ అవర్ సేపు వదిలేయాలండి. వదిలేస్తే అది కొంచెం బాగా నానుతుంది. ఈలోపు నేనైతే కొంచెం నువ్వుల లడ్డు అయితే చే చేద్దామనుకున్నాను ఈరోజు. పిల్లలైతే నాకు ఎందుకో కొంచెం వీక్గా ఉన్నారనిపించింది. సో ఈ బోన్ హెల్త్ కోసం కొద్దిగా నువ్వుల లడ్డూలు చేద్దామని చెప్పి కొంచెం తక్కువ క్వాంటిటీ చేశాను. అండ్ మెషర్మెంట్స్ వచ్చేసి వన్ is to three రేషియోలో చేశాను guys. Like three cups of నువ్వులకి వన్ కప్ ఆఫ్ బెల్లం వేసుకోవాలి. వేసుకుని జస్ట్ మనం మిక్సీలో వేసేసి జస్ట్ ఇట్లా ఉండలు చేసేసుకుంటే నువ్వుల లడ్డు అనేది రెడీ అయిపోతుంది. చాలా easy, but seriously it's a very healthy item guys. So అప్పుడప్పుడు, ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు అయినా మనం ఇలా ప్లాన్ చేసుకుంటే కొద్దిగా న్యూట్రియంట్స్ అయినా మనం పిల్లల్లోకి ఇన్కల్కేట్ చేసిన వాళ్ళం అవుతాము. అండ్ ఇప్పుడు కర్రీల్లోకి వెళ్ళిపోతే ఆనియన్స్ అయితే చాప్ చేసేసుకుంటున్నాను. మనకి కర్రీలోకి కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువ పడతాయి మటన్ కర్రీస్లో. అండ్ ఇవన్నీ చాప్ చేసే లోపు నేను స్టవ్ మీద కర్రీ కోసం కుక్కర్ అండ్ గారెల కోసం ఫ్రై పాన్ కూడా పెట్టేసుకున్నాను. అండ్ కుక్కర్లో ఈ ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసి బాగా వేయించాలి. ఇవన్నీ బాగా వేగేలోపు గారెల పిండి ఒక హాఫ్ అన్ అవర్ సేపు పెట్టుకున్నాను కదా, అందులో కొద్దిగా జీలకర్ర ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ వల్ల హాఫ్ అన్ అవర్ పెట్టుకోవడం వల్ల మనకి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకి గారెల పిండి అనేది బాగా పడుతుంది. అండ్ మనకి గారెలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్కే మనకి ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ఎంత బాగా అయిందో. ఇందులో మనం ఎలాంటి విధమైన సోడా కానీ ఏది వేయలేదు guys. It's completely natural. And curry కోసం నేను ఇప్పుడు కొంచెం కాజు ఇంకా పుచ్చపప్పు గింజలు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. తీసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా.
మనకి ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించాలి. ఇవన్నీ బాగా వేగేలోపు నేను ఒక సైడ్ పెట్టుకున్న ఆయిల్లో గారెలు కూడా వేసేసుకుంటున్నాను. స్టార్టింగ్లో అయితే నాకు గారెలు వేసేయడం అసలు బాగా వచ్చేది కాదండి. బట్ కీప్ ఆన్ ప్రాక్టీసింగ్, ఏదైనా ఎక్స్పీరియన్సే కదా. ఇప్పుడైతే నేను నార్మల్ బేర్ హ్యాండ్స్తోనే గారెలు వేసేయగలను. కర్రీ ప్రాసెస్కి వస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గింది. అండ్ ఇప్పుడు cashew and watermelon seeds ఉన్నాయి కదా, అవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఆయిల్లో వేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేపుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కసూరి మేతి, ఇంకా అలానే కొద్దిగా కారం వేసి బాగా వేయించాలి. అది బాగా వేగేలోపు గారెలు కూడా అయిపోయాయి చూడండి. ఇవి నేను నీట్గా ఒక పక్కకి తీసేసుకొని మళ్ళీ వేసేసుకుంటాను గారెలు. అండ్ ట్రస్ట్ మీ గైస్, గారెలు అయితే ఎక్సలెంట్గా వచ్చాయి. సో మనం ఈ గారెల్ని ఇలా స్ట్రెయినర్లో వేసుకున్నాం అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక అది కిందకి కలెక్ట్ అయిపోతుంది. గారెలు అయితే అసలు ఆయిల్ అయితే పీల్చలేదు గైస్, మీడియంగా పీల్చాయి, అస్సలు పీల్చలేదని అయితే నేను చెప్పను. ఎంత అవసరమో అంత ఆయిల్ అయితే పీల్చాయి, చాలా బాగుంది. అండ్ వితౌట్ ఎనీ సోడా మనకి పర్ఫెక్ట్ గారె అనేది అయిపోయింది. చూడండి, ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. ఈలోపు నాకు కర్రీ కూడా బాగా ఫ్రై అయ్యింది చూడండి. ఇప్పుడు ఈ మ ఇవి ఇందులో మనం ఈ మటన్ కూడా వేసేసుకోవాలి. కంప్లీట్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని అందులో వేసి కంప్లీట్గా మసాలా అంతా కూడా మటన్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టేసామనుకోండి, కిందకి వాటర్ అనేది మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా కిందకి వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకుని, అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని కలిపేసుకుని మూత పెట్టేసామనుకోండి, ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం మటన్ని ఉడికించాలి. సో మనకి మటన్ కర్రీ అయితే ఒక సైడ్ రెడీ అయిపోతుంది. అండ్ నేను రెండోసారి కూడా గారెలు వేసేసాను అండ్ తీసేస్తున్నాను కూడా గాయస్. సో కొద్దిగా గారెలు రెసిపీ కూడా అయిపోయింది కదా, కొంచెం దేవుడికైతే పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ మా డాడీకి కూడా కొంచెం క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కాబట్టి కొంచెం ఎర్లీగా ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి ఎగ్జాక్ట్లీ. నాకు గారెలు అయిపోయాయి అండ్ మటన్ కర్రీ ఫైనల్ స్టేజ్లో అయితే ఉంది. సో మనకి ఎన్ని పనులున్నా టైం మేనేజ్మెంట్ అనేది చేసుకుంటే మనకి డే అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా టైం టు టైం మనం పర్ఫెక్ట్గా అన్ని పనులు చేసుకోగలం అన్నమాట.
చూసారు కదండి, ఇప్పుడు క్యారేజీలో కొద్దిగా నువ్వులుండలు, ఒక స్వీటు పెట్టాను. అండ్ మటన్ కర్రీ అండ్ కొంచెం నిమ్మకాయను కూడా కట్ చేసి పెట్టేసా, గారెలు ఇవన్నీ కూడా నాన్నగారికి పంపించేశాను. And yeah, this is my breakfast plate and thank you and bye.